ఈ ఆగస్టు పదకొండున SupremeCourt ఢిల్లీ NCR అనగా ఢిల్లీ మరియు ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో రేబీస్ అండ్ డాగ్ బైట్స్ని కంట్రోల్ చేయడానికి ఒక తీర్పుని ఇచ్చింది. ఈ తీర్పులో ఢిల్లీ NCR రీజియన్లో ఉన్న వీధి కుక్కల్ని బంధించి వాటికి పర్మనెంట్గా సపరేట్ షెల్టర్ ప్రొవైడ్ చేయాలని అధికారులను ఆదేశించింది. ఈ పని చేయడానికి అధికారులకు ఎయిట్ వీక్స్ టైంని ఇచ్చింది. అలాగే మళ్ళీ ఎవరైనా బంధించిన కుక్కల్ని వదిలేస్తే కఠినమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. అయితే ఈ తీర్పు ఇచ్చిన తర్వాత ఢిల్లీలో చాలా చోట్ల నిరసనలు మొదలయ్యాయి. Politicians, celebrities, common people and animal rights welfare organisations ఈ తీర్పుకి వ్యతిరేకంగా నిరసనలు మొదలుపెట్టారు. అయితే SupremeCourt ఇచ్చిన ఈ ఆర్డర్ సరైనదా తప్పా చూద్దాం రండి. ఎకనామిక్ టైమ్స్ వాళ్ళు రిలీజ్ చేసిన స్టాట్స్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఏడు లక్షల మంది డాగ్ బైట్స్కి గురయ్యారు. అందులో ఢిల్లీలోనే సుమారుగా డెబ్బై వేల కేసులు నమోదయ్యాయి. వీటన్నిటిలో కూడా చాలా వరకు కుక్కకాటుకు గురయ్యింది చిన్నపిల్లలు మాత్రమే. బిజినెస్ స్టాండర్డ్ వాళ్ళు రిలీజ్ చేసిన స్టాట్స్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఏడు లక్షలకు పైగా డాగ్ బైట్స్ నమోదయ్యాయి. ఈ సంఖ్య రెండు వేల ఇరవై రెండుతో పోల్చుకుంటే డెబ్బై శాతం పెరిగిందని వాళ్ళు చెప్తున్నారు. అయితే ఢిల్లీలో రెండు వేల ఇరవై ఐదు మొదటి నుండి జూన్ వరకు అరవై ఐదు వేల స్ట్రే డాగ్స్కి వ్యాక్సినేషన్ ఇచ్చి స్టెరిలైజేషన్ చేశారు. అయినా కూడా ఇరవై ఆరు వేల మూడు వందల ముప్పై నాలుగు డాగ్ బైట్స్ రికార్డ్ అయ్యాయి. వీటన్నిటిని మరియు రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ని పరిగణనలోకి తీసుకొని SupremeCourt ఎవరూ పిటిషన్ వేయకుండానే తనంతట తానుగా కేసుని రిజిస్టర్ చేసి ఓపెన్ చేసింది. ఓపెన్ చేసి ఇలా తీర్పునిచ్చింది. బాధిత కుటుంబాలు, కుక్కకాటు గురైన వారు వారి కుటుంబాలు ఏమంటున్నాయో చూద్దాం. ముందుగా చవా శర్మ. చవా శర్మ అనే ఆరేళ్ల పాప జూన్ ఇరవైన వాళ్ళ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే కుక్కలు కరిచాయి. ఎక్కువగా బ్లీడింగ్ అవడంతో వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేశారు. యాంటీ రేబీస్ ట్రీట్మెంట్ కూడా ఇప్పించారు. ఆ తర్వాత జూలై ట్వంటీ ఫస్ట్న తను స్కూల్కి కూడా వెళ్ళింది. కానీ తర్వాత ఎక్కువగా వామిటింగ్స్ చేసుకొని మాట్లాడలేక హెల్త్ డిటోరియేట్ అయిపోయి జూలై ట్వంటీ ఫిఫ్త్న చనిపోయింది. మొన్న ట్వెల్త్ ఆగస్టున ఉత్తరప్రదేశ్లోని కుషీనగర్ డిస్టిక్లో థర్టీ ఇయర్స్ ఓల్డ్ ఉమెన్ని కుక్కలు కరిచి చంపేశాయి. ఈ చనిపోయిన ఆరేళ్ల చిన్న పాప Chava Sharma family members Times of India ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, మా శత్రువులకు కూడా ఇలాంటి బాధ రాకూడదని, వాళ్ళ బిడ్డ చావు ఊరికే వ్యర్థం కాలేదని, తన చావును చూసే SupremeCourt అలా తీర్పు ఇచ్చిందని, ఇంకో బిడ్డకి అలా జరగకూడదని చెప్పారు. SupremeCourt ఇచ్చిన తీర్పుని వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నారని, అది తప్పకుండా అమలు అవ్వాలని వాళ్ళు కోరుకుంటున్నారని తెలిపారు.
ఇదంతా చూసాక SupremeCourt తీర్పులో మనం ముందుగా అనుకున్నంత తప్పు లేదేమో అనిపిస్తుంది కదా. అవును, SupremeCourt సరైన నిర్ణయాన్నే తీసుకుంది. అసలు సెలబ్రిటీస్ కానీ వాళ్ళ పిల్లలు కానీ పొలిటీషియన్స్ కానీ వీధుల్లోకి వస్తారా? మనలాంటి సామాన్యులు, మిడిల్ క్లాస్ వాళ్ళ పిల్లలే కుక్క కాటు వల్ల చనిపోతున్నారు. సెలబ్రిటీస్ ఇంట్లో కానీ సోషల్ యాక్టివిస్ట్ ఇంట్లో కానీ ఎవరైనా పిల్లలు కుక్క కాటు వల్ల చనిపోతే అప్పుడు కూడా వాళ్ళు ఇలాగే ఈ తీర్పుని వ్యతిరేకిస్తారా? గవర్నమెంట్ సరిగ్గా పనిచేయట్లేదు, వ్యవస్థ సరిగ్గా లేదు అంటారు. ఇప్పుడు అదే వ్యవస్థ ఇం మళ్ళీ ఇంకో ప్రాణం పోకూడదని ముందు జాగ్రత్త పడుతుంది. నా ఒపీనియన్లో SupremeCourt తీసుకున్న నిర్ణయం సరైనదే.
నేను వీళ్ళంతా తప్పు అనట్లేదు, అది మానవత్వం. మనలాగే కుక్కలు కూడా స్వేచ్ఛగా బతకాలని పోరాడుతున్నారు. కానీ ఇంకో ప్రాణం కుక్కకాటు ద్వారా పోకూడదు అంటే ఇలాంటి డిసిషన్స్ తీసుకోక తప్పదు. నేను కూడా SupremeCourt ఎందుకు ఇంత కఠినమైన నిర్ణయాన్ని తీసుకుంది, ఇది మానవత్వం లేకపోవడం అనుకున్నాను. కానీ ఈ వీడియో కోసం చేసిన రీసెర్చ్ పూర్తయ్యేసరికి నా ఒపీనియన్ని మార్చుకున్నాను.
నా ఒపీనియన్లో SupremeCourt తీసుకున్న నిర్ణయం సరైనదే. కానీ ఈ ఒక్క విషయంపైనే కాకుండా సొసైటీలో జరుగుతున్న మరిన్ని దారుణాలపైన SupremeCourt ఇలాగే స్టాండ్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ విషయం పైన మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో ఇక్కడి వరకు చూసినట్టయితే చాలా thanks అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి, మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. Thank you for watching.